ఈ నెల పదకొండవ తేదీన కుల వివక్ష పోరాట సంఘం హన్మకొండ జిల్లా రామ్నగర్ సుందరయ్య భవన్ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు దూడపాక రాజేందర్ అధ్యక్షతన వహించగా జిల్లా ప్రధాన కార్యదర్శి మంద సంపత్ హాజరై మాట్లాడుతూ మీడియా ద్వారా ప్రణయ్ హత్య కోర్టు తీర్పుని స్వాగతిస్తున్నామని చెప్తూ రెండు వేల పద్దెనిమిదిలో మిర్యాలగూడలో హాస్పిటల్ చికిత్స నిమిత్తం తిరిగి వెళ్తున్న ప్రణయ్ని అతి దారుణంగా హత్య చేసిన దుండగులను శిక్షించాలని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నిర్వహించిందని, ఈ యొక్క పోరాటం ఫలితంగానే ఈ రోజున కోర్టు తీర్పు దుండగులని A one A two Subhash Sharma కీలక పాత్రధారిగా గుర్తించిన కోర్టు ఉరిశిక్ష అమలు చేయటం జరిగిందని తెలిపింది. మరియు మిగతా ఆరుగురికి జీవిత ఖైదీలుగా తీర్పునివ్వటాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం హర్షం వ్యక్తం చేస్తూ కులాంతర వివాహాల చట్టాలు వచ్చినప్పటికీ రాజ్యాంగబద్ధంగా ప్రతి పౌరుడు ఎలాంటి కులం, మతం, ప్రాంతం భేదం లేకుండా జీవించాలనే భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను కాలరాస్తున్న నేపథ్యంలో నిరంతరం కులమత భావాలు లేకుండా జీవించాలని పోరాటం చేస్తుంది అని ఆయన అన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రేమ వివాహాలు చేసుకున్న హత్యలను అరికట్టే విధంగా, హక్కులను కాపాడే విధంగా ఆందోళన పోరాటాలని, పాలక వర్గాల వైఫల్యాలని, ప్రభుత్వ విధానాలని అందుబాటులో ఉండే విధంగా నిరంతరం కృషి చేస్తామని వారు కోరారు. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ కి, న్యాయ వ్యవస్థకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ న్యాయం న్యాయం ఇంకా ఉన్నది, ఉండాలని ఈ తీర్పు ద్వారా అర్థం అవుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కమిటీ సభ్యులు రేణికుంట్ల చందర్, సిఐటియు నాయకులు ఆలకుంట మల్లయ్య, విద్యార్థి నాయకులు కళ్యాణ్ స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు.